ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల రాజా, యేసుక్రీస్తు ప్రభువా, లోకరక్షకుడా, మీకు వేలాది స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ మరొకసారి సంఘమంతయు నీ పాదాల కిందకు వస్తున్నాం తండ్రి. మొదటి ఆరాధన ఆలపల్లి ప్రాంతంలో జరిగించుకొని రెండవ ఆరాధన బోడు ప్రాంతంలో జరిగించడానికి మీరు మాకు చూపిన కృపలను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. కొద్ది మాటలు మేము ధ్యానించుకోవటానికి మీ కృప సహాయం దయచేయండి. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము తండ్రి 29వ వచన భాగాన్ని మేము ధ్యానించుకోబోతున్నాం తండ్రి. మీ సహాయం మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని సర్వసత్యంలో నడిపించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి కూడి వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించుమని, రాలేని బిడ్డలు మరి ఒక వారంలో వచ్చుటకు నీ కృప సహాయం దయచేయమని, ఈ స్వరం వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించుమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వందనాలు చెల్లించి వేడుకొనుచుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రీతిగా ఇమ్మానుయేల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. గడిచినటువంటి ఆదివారం నుంచి ఈ యొక్క ఆదివారం వరకు దేవుడు మనందరినీ కూడా తన కృపలో భద్రపరిచి, తన సెలవు చాటును మరుగుపరిచి, మనకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, తన ఉచితమైనటువంటి తన కృపలో మరి యొక్క పునరుద్ధానమును దేవుడు మనందరికి కూడా అనుగ్రహించి ఇటు రీతిగా దేవుని యొక్క సన్నిధిలో స్తుతించుటకు గాను, దేవుణ్ణి మహిమపరచుటకు గాను, ఆ దేవాది దేవుణ్ణి ఆరాధించుటకు గాను దేవుడు మనకి చక్కని ఆ తరుణాన్ని అనుగ్రహించున్నాడు. అంతేకాకుండా మరి వారంలో ఎంతోమంది ఈ లోకయాత్రలు ముగించినప్పటికీ కూడా మరి మనందరికీ కూడా ఆయుష్ను పొడిగించి మరి ఒకసారి ఆ దేవాది దేవుని యొక్క సన్నిధిలో చేరి ఆ దేవుని స్తుతించుటకు గాను, ఆయన నామాన్ని ఘనపరచుటకు గాను, మరి ఒకసారి మన జీవితములు ఆ దేవుని ఎదుట సరిచేసుకొనుటకు గాను దేవుడు మనకి చక్కని తరుణాన్ని అనుగ్రహించినాడు గనుక ఏమిచ్చి కూడా మనము దేవుని యొక్క రుణాన్ని తీర్చలేములే కానీ రెండు చేతులు పైకెత్తి ఆ యేసయ్యకు స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మొదటి దినవృత్తాంతముల గ్రంథములు 16వ అధ్యాయము 29వ వచనంలో పలకబడినటువంటి ఆ యొక్క మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి.
ఏందట? యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి అని దేవుని యొక్క వాక్యం స్పష్టం చేసి చెప్తుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఏందట? తనకు చెందవలసినటువంటి మహిమ మనం ఏం చేయాలి? తగిన మహిమ ఆయనకు మనము చెల్లించేటువంటి వారముగా ఉండాలి. ఎందుకు అని అనేది మనము అర్థం చేసుకున్నప్పుడు, మనం చేసే స్తుతి, మనం చెల్లించేటువంటి మహిమ దేవునికి తగినట్లుగా ఉండాలి. ఎలా ఉండాలట? తగినట్లుగా ఉండాలి. అందుకనే తగిన మహిమ ఆయనకు చెల్లించుడి అంటే దేవుణ్ణి సన్నిధానంలోనికి మనం వచ్చినటువంటి వారంగా ఉంటున్నాములే కానీ, దేవుని సన్నిధానంలోనికి మనము తేబడినటువంటి వారంగా, పిలువబడినటువంటి వారంగా మనం ఉంటున్నాములే కానీ, దేవునికి సరైన రీతిలో మనం స్తుతించేటువంటి వాళ్ళంగా మనము జీవించట్లేదు. దేవునికి మహిమ చెల్లించేటువంటి బిడ్డలముగా మనము జీవించట్లేదు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవునికి ఇష్టమైనటువంటి కీర్తిని మనము ఇవ్వలేకపోతా ఉన్నాము. అందుకనే అక్కడ తెలియజేయబడినటువంటి మాట ఏంటంట, యెహోవా నామమునకు తగిన మహిమ, తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. అంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, మనము చెల్లించాల్సినటువంటి స్తుతి మనము దేవునికి చెల్లించలేకపోతా ఉన్నాము. మనం దేవునికి చెల్లించాల్సినటువంటి కీర్తి మనము దేవునికి చెల్లించలేకపోతా ఉన్నాము. దేవుణ్ణి మనము పూర్ణ హృదయముతో మనము దేవుణ్ణి ఆరాధించలేకపోతా ఉన్నాం ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకనే అక్కడ దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది, దేవునికి తగిన మహిమ మనం ఏం చేయాలి? చెల్లించాలి. దేవునికి తగిన కీర్తి మనము చెల్లించాలి. తగినటువంటి ఆరాధన మనం ఆయనకి చేయాలి. అందుకనే పూర్ణ హృదయముతో మనము దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడు అనేటువంటి ఆలోచన మనము చేసినప్పుడు, అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసుకున్నట్టయితే అక్కడ మొదటి అధ్యాయంలో మనకు ఒక మాట తెలియజేయబడుతుంది. చూడండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచన భాగాన్ని మనం చూసుకున్నప్పుడు, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్పునాది వేయబడక మునిపే దేవుడు మనందరిని కూడా ఏర్పరచుకున్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? మంచిగా కూర్చోండి. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే దేవుణ్ణి స్తుతించటానికట, ఆయన నామానికి కీర్తి కలగటానికి దేవుడు ఈ లోకంలో మనల్ని కుమారులుగా కుమార్తెలుగా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయుల సంఘానికి తెలియజేసినట్లుగా కుమారులుగా స్వీకరించటానికి, కుమారులుగా ఉండటానికి, దేవుని నామానికి కీర్తి కలగటానికి దేవుడు మనల్ని ముందుగా ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఈ లోకంలో ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా, ఈ లోకంలో ఎంతో మంది ధనికులు ఉన్నప్పటికీ కూడా, ఈ లోకంలో ఎంతో మంది అందచందములు కలిగినటువంటి వారు ఉన్నప్పటికీ కూడా, ఏ యోగ్యత లేనటువంటి మనలను, ఎందుకు పనికిరానటువంటి మనలను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకు అనంటే మనమేదో అందచందములు కలిగినటువంటి వారమనైతే కాదు. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే తనకు తగిన మహిమ చెల్లించడానికట. హల్లెలూయా. తనకు తగినటువంటి మహిమ చెల్లించాలి. ఈరోజు మనము దేవుణ్ణి స్తుతించలేకపోతా ఉన్నాం, దేవుణ్ణి మహిమపరచలేకపోతా ఉన్నాం, దేవుణ్ణి ఆరాధించలేకపోతా ఉన్నాం, దేవుని సన్నిధిలోనికి మనము రాలేకపోతా ఉన్నాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుని సన్నిధిలో మన పాటలు పాడలేనటువంటి పరిస్థితుల్లో మనము జీవించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. దేవుని యొక్క ఆ ప్రార్థన లేదా దేవుని యొక్క ఆరాధన 10 గంటలకు ఉన్నదని అనుకున్నప్పుడు మనం 10 గంటలకు రాలేనటువంటి పరిస్థితుల్లో మనము జీవిస్తూ ఉన్నాము. దేవునికి మనం చెల్లించాల్సింది చాలా ఉంది ప్రియమైన దేవుడి బిడ్డలారా. మొదట మనము దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి. ఆ తర్వాత మనం చేసినటువంటి తప్పిదములు ఏమైతే ఉన్నాయో, తెలిసి తెలియక చేసినటువంటి అపరాధములు మన్నించుమని మనము దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకనే దేవుని సన్నిధిలోనికి వచ్చేటప్పుడట మనం ఎలా ఉండాలంటే వణుకుతో ఉండాలంట, భయముతో, దేవుని యందు భక్తితో ఉండాలంట ప్రియమైన దేవుడి బిడ్డలారా. ఆ మాట చూడండి, మనం ఒకసారి చూసుకుందాము. అదే దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయము 29వ వచన భాగంలో ఉంది. చూడండి ప్రియమైన దేవుడి బిడ్డలారా, నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, పరిశుద్ధ అలంకారమగు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి, భూజనులారా ఆయనను సన్నిధిని వణుకుడి అట.
ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు మనకు భయం ఉండాలి ప్రియమైన దేవుడి బిడ్డ. అంటే సన్నిధానంలోకి వచ్చినప్పుడైనా మరి బయట ఉన్నప్పుడు ఉండొద్దా అంటే, బయట ఉన్నప్పుడు కూడా మనకి ఎలా ఉండాలి? దేవుని యందు మనము భయము కలిగినటువంటి వాళ్ళముగా ఉండాలి. దేవుని యందు మనము వణుకు కలిగినటువంటి వాళ్ళంగా ఉండాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. మనం దేవుని సన్నిధానంలోకి వస్తున్నాము అని అంటే దేవునికి చెందవలసినటువంటి మహిమ మనము దేవునికి చెల్లించాలి, అనగా దేవుణ్ణి ఘనపరచాలి, పాటలతో ఆయనను మహిమపరచాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. ఎలాంటి హృదయంతో మనము దేవుణ్ణి స్తుతించాలి అని అంటే శుద్ధ హృదయం కలిగినటువంటి వారముగా మనము దేవుణ్ణి ఏం చేయాలి? మహిమపరచాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఈ ప్రజలు నన్ను పెదవులతో ఘనపరుస్తున్నారు కానీ వారి హృదయములు నాకు దూరముగా ఉన్నవి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది ప్రియమైన దేవుడి బిడ్డలారా. అంటే దేవునికి మనము స్తుతించినటువంటి వారంగా మనం ఉంటున్నాం, ఘనపరిచేటువంటి వారంగా మనం ఉంటున్నాం, దేవుని సన్నిధిలో పాటలు పాడే వారంగా మనం ఉంటున్నాం, దేవుని సన్నిధిలో కానుకలు అర్పించే వారంగా మనం ఉంటున్నాం, దేవుని సన్నిధిలో నైవేద్యములు అర్పించే వారముగా మనం ఉంటున్నాం, స్తుతులు చెల్లించే వారముగా ఉంటున్నాము. కానీ ఇవన్నీ కూడా దేవునికి తగిన మహిమను తెచ్చేటువంటి విధంగా లేవట. దేవునికి తగిన మహిమ తెచ్చేటువంటి రీతిగా మన ప్రవర్తన లేదట ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, యెహోవా నామముకు తగిన మహిమ ఆయనకు చెల్లించాలి. మరి ఈరోజు మనము దేవునికి తగినట్లుగా ఈరోజు దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఎలా ఆరాధిస్తున్నారు అంటే దేవునికి మహిమ తెచ్చే రీతిలో మన ఆరాధన ఉండట్లేదు. ఈరోజు ఒక వ్యక్తి స్టేజ్ ఎక్కి పాట పాడుతున్నాడు అని అంటే ఆ పాట దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి, దేవునికి మహిమకరముగా ఆ పాట ఉండాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. కానీ ఈరోజు మనం పాడేటువంటి పాట అల్లరితో కూడినటువంటి ఆటపాటలుగా అయిపోతా ఉన్నాయి. దేవుని పాటలు పాడండి అని మౌతిస్తే దేవుని పాటలను హెచ్చడిగా పాడేటువంటి రీతిలో ఉంటా ఉన్నారు ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకనే దేవుని మహిమపరిచేటువంటి విషయంలో, దేవుణ్ణి ఘనపరిచేటువంటి విషయంలో, దేవుణ్ణి ఆరాధించేటువంటి విషయంలో మనము దేవుని సన్నిధిలోనికి తేబడిన వారముగా ఉన్నప్పుడు మనము దేవుని ఎదుట భయముతో, దేవుని ఎదుట వణుకుతో మనము దేవుణ్ణి ఏం చేయాలి? ఘనపరచాలి, ఆయన నామాన్ని స్తుతించాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. ఈరోజు మనము దేవుణ్ణి సరైన రీతిలో మనము స్తుతించలేకపోతా ఉన్నాం, దేవుణ్ణి ఆరాధించలేనటువంటి పరిస్థితిలో మనము జీవిస్తా ఉన్నాం ప్రియమైన దేవుడి బిడ్డలారా. చూడండి, ఇదే మాట కీర్తనదారుడు కూడా తెలియజేస్తూ అంటాడు కదా, 96వ అధ్యాయము, శ్రీ కీర్తనల గ్రంథము 96వ అధ్యాయము 8వ వచనంలో కూడా కీర్తనదారుడు చక్కగా తెలియజేస్తా ఉన్నాడు, దేవుణ్ణి ఎట్లా స్తుతించాలి, ఆయన ఎదుట ఎలాంటి భయముతో ఉండాలి అనేటువంటి మాటలు స్పష్టంగా తెలియజేస్తూ అంటా ఉన్నాడు కదా. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. ఆయన సన్నిధిలో వణకాలట. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ స్వరం వింటున్నటువంటి దేవుని ప్రజలారా, ఒకవేళ నీవు దేవుని మందిరానికి వెళ్ళినటువంటి వాడవుగా ఉంటున్నావేమో, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినటువంటి దానవుగా ఉంటున్నావేమో, నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఏ రీతిగా ఉంటుందో ఒక్కసారి నువ్వు గమనించు. దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు నువ్వు దేవుణ్ణి హృదయపూర్వకంగా తనకు ఇష్టమైనటువంటి మహిమ చెల్లిస్తున్నావా లేదా? ఈ స్వరం వింటున్నటువంటి దేవుని ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యెహోవాకు తగిన మహిమ చెల్లించండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అంటే దేవునికి సరైనటువంటి మహిమ ఈరోజు మనం చెల్లించలేకపోతా ఉన్నాం. మరి నువ్వు దేవుని సన్నిధానంలోనికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఏ రీతిగా ఉంటుందో ఒక్కసారి నీ జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఒకసారి నీ యొక్క పరిస్థితులను నువ్వు జ్ఞాపకం చేసుకో. ఒకసారి నీ యొక్క స్థితిని నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు, దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన ఏ రీతిగా ఉంటుంది? దేవుని సన్నిధానంలోనికి వచ్చి ఒకవేళ నువ్వు సెల్లు చూసేటువంటి వాడవుగా, సెల్లు చూసేటువంటి దానవుగా, ఒకవేళ దేవుని సన్నిధానంలోనికి వచ్చి దైవదాసుడు చెప్పుచున్నటువంటి వాక్యాన్ని విననటువంటి దానవుగా, లేకపోతే విననటువంటి వాడవుగా, ఒకవేళ దేవుని సన్నిధానంలోనికి వచ్చి నువ్వు ఇతరుల్ని ఆటంకపరిచేటువంటి వాడవుగా, దానవుగా ఉంటున్నావేమో. ఈ స్వరం వింటున్నటువంటి దేవుని ప్రజలారా, కూడి వచ్చినటువంటి దేవుని సంగమా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, ఈ ప్రజలు నన్ను ఘనపరచలేకపోతా ఉన్నారు, ఈ ప్రజలు నన్ను ఆరాధించలేకపోతా ఉన్నారు, ఈ ప్రజలు నన్ను మహిమపరచలేకపోతా ఉన్నారు, ఈ ప్రజలు నాకు కీర్తి తేలేకపోతా ఉన్నారు అని దేవుని యొక్క వాక్యములు స్పష్టంగా మనకు తెలియజేయబడతా ఉన్నాయి ప్రియమైన దేవుడి బిడ్డలారా. కాబట్టి మనము దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మనము వినాలి. దేవుని వాక్యము ఎందుకు వినాలి అని అంటే, దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది, దేవుని వాక్యమే మనల్ని జీవింపజేస్తుంది, దేవుని వాక్యమే మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవునికి విరోధమై, దేవునికి వ్యతిరేకముగా ఈ లోకంలో మనం ఏమీ కూడా చేసుకోలేం. చేయగలుగుతామండి? దేవునికి దూరమై ఉండి, దేవునికి అంటుకట్టబడకుండా, దేవునితో నడవకుండా, దేవునితో స్నేహం చేయకుండా, దేవునితోటి అడుగు జాడలో నడవకుండా, దేవునికి వేరయ్యి ఈ లోకంలో మనం ఏమీ కూడా చేసుకోలేం.
నాలో ఫలించని ప్రతి తీగను ఆయన ఏం చేస్తాడట? అగ్నిలో కాల్చి వేస్తాడట. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కాబట్టి దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు మన ప్రవర్తన సరిగా ఉండాలి. మన పిల్లల్ని కూడా మన ప్రక్కన కూర్చోబెట్టుకునేటువంటి వారంగా ఉండాలి. కొంతమంది దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు వారి పిల్లలతో ఆడుకుంటా ఉంటారు. ఆడుకోవాలి, తప్పులేదు. కానీ దేవుని వాక్యము దైవ సేవకుడు అందిస్తున్నప్పుడు నీ పిల్లల్ని జాగ్రత్తగా దేవుని వాక్యం వినేటువంటి బిడ్డలుగా నీవు ఒక మాదిరిగా వారికి కనపరచాలి. నువ్వు ఏ రీతిగా అయితే దేవుని వాక్యము విని సత్యమును గ్రహించి యేసు యందు, యేసు క్రీస్తుని యందు నువ్వు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డవుగా, నువ్వు ఎలా నీ హృదయాన్ని ప్రభువుకి అర్పించినటువంటి వాడవుగా దానవుగా ఉన్నావో, అదే రీతిగా మీ పిల్లల్ని కూడా దేవుని వాక్యం వారికి వినిపింపజేయాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కొంతమంది దేవుని వాక్యం దైవ సేవకుడు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, సెల్ ఫోన్ చూస్తూ గేమ్స్ ఆడుతూ ఉంటారు. కానీ ఇవేవి కూడా దేవునికి తగిన మహిమ చెల్లించేటువంటి పనులు కావు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు భయముతో వణుకుతో దేవుని దాసుడు ఏం వాక్యం చెప్తున్నా అని నువ్వు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని నువ్వేం చేయాలి? వినాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఎవరైతే దేవుని మాటలు వింటారో, ఎవరైతే దేవుని అడుగు జాడలు నడుస్తారో, ఎవరైతే దేవుడు చెప్పిన మార్గంలో ఎవరైతే నడుస్తారో, ఎవరైతే ముందుకెళ్తారో వారికి జీవితంలో అన్ని విజయాలే తప్ప అపజయాలు ఏవి కూడా ఉండవు. ఉంటాయా అండి? అపజయాలు ఉంటాయా? ఏ అపజయం కూడా ఉండదు ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకనే దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యం వింటే మనం బ్రతుకుతాం. ఐతుకు అనబడినటువంటి ఒక యవనస్తుడున్నాడు. అతడు దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని అశ్రద్ధ చేసినటువంటి వాడిగా ఉన్నాడు. దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే పౌలు గారు మరునాడు వెళ్ళవలసి ఉండగా కొంత సమయం ఎక్కువైనప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఐతుకు అనబడినటువంటి యవనస్తుడు నిద్రపోతా ఉన్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఆ నిద్ర వలన జోగి మేడ కిటికీలో నుంచి కింద పడి చనిపోయినట్లుగా మనం లేఖన భాగాల్లో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, ఆ యవనస్తుడు చనిపోవటానికి కారణం ఏంది? నిద్ర. ఆ యవనస్తుడు చనిపోవటానికి కారణం ఏంది? అశ్రద్ధ. ఆ యవనస్తుడు చనిపోవటానికి కారణం ఏంది? చెప్పుతున్న వాక్యాన్ని అశ్రద్ధగా వింటున్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అందుకనే దేవుని వాక్యం వినాలి. దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యమే మనల్ని జీవింపజేస్తుంది. దేవుని వాక్యమే మనల్ని ఫలింపజేస్తుంది. దేవుని వాక్యమే మనల్ని సర్వ సత్యములోనికి నడిపిస్తుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కాబట్టి దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు దేవునికి తగిన మహిమ మనం చెల్లించాలి.
దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ప్రారంభం ప్రార్థన నుండే నువ్వు ముగింపు ప్రార్థన వరకు ఉండాలి. కొంతమంది దేవుని మందిరంలో ఏ రీతిగా ఉంటారు అనంటే ప్రారంభ ప్రార్థనలోనే ఉంటారు. కొంతమంది అయ్యగారు పాటలు పాడుతూ ఉంటే విని వస్తారు, కొంతమంది వాక్యం చెప్తా ఉంటే వస్తారు, కొంతమంది ముగింపులో వస్తారు, కొంతమంది అయ్యగారు ఆమేన్ అన్న తర్వాత వస్తారు. ఆ రీతి కాదు ప్రియమైన దేవుడు బిడ్డలారా. దేవుని సన్నిధానంలోకి వచ్చినప్పుడు నువ్వు ఒక దేవునితో ఒక తీర్మానం కలిగి ఉండాలి. అయ్యా, ఆది నుండి అంతము వరకు నీ సన్నిధిలో నేను ఉండాలనయ్యా, అయ్యా నేను నిన్ను స్తుతించాలనయ్యా, అయ్యా నిన్ను ఘనపరచాలనయ్యా, అయ్యా నిన్ను మహిమపరచాలనయ్యా, అయ్యా నీ కీర్తి తెచ్చే బిడ్డగా నేను ఉండాలయ్యా అనేటువంటి తీర్మానం నీకు ఉండాలి. ప్రారంభం ప్రార్థనలో నువ్వు ఉండాలి. నువ్వు ప్రారంభం ప్రార్థనలో లేకుండా మధ్యలో వచ్చి ప్రభువా నన్ను దీవించు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా నాకు కావలసిన ఈవులన్నీ కూడా నువ్వు నాకు దయచేయి అంటే కుదరదు. ఎందుకంటే నువ్వు దేవునికి తగిన మహిమ చెల్లించలేకపోతా ఉన్నావు, దేవునికి సరైన ఆరాధన నువ్వు చెల్లించలేకపోతా ఉన్నావు, దేవునికి సరైన కీర్తి నువ్వు తేలేకపోతా ఉన్నావు ప్రియమైన దేవుడి బిడ్డలారా. కాబట్టి మనం ఏది కూడా పొందుకోలేనటువంటి పరిస్థితుల్లో మనము జీవిస్తూ ఉన్నాము. ప్రారంభం ప్రార్థనలోనే ఉండాలి. ప్రారంభం ప్రార్థనలో ఉండి దేవుణ్ణి అడగాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనం చెల్లించాల్సిన చాలా ఉన్నాయి, ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకోవాల్సిన చాలా ఉన్నాయి. దేవుని సన్నిధానంలోనికి వచ్చినప్పుడు మొదట దేవుణ్ణి స్తుతించాలి, ఆయన ఆరాధనలో నువ్వు పాల్గొనాలి, దేవుని ఘనపరచాలి, ఆయనను కీర్తించాలి. తదనంతరం నువ్వు చేసిన అపరాధములను బట్టి, అయా ఈ వారంలో తెలుసో తెలియకో అయా నీ ఎదుట నేను తప్పు చేసినటువంటి వాడినిగా ఉన్నానయ్యా, అయ్యా నీ ఎదుట నేను పాపం చేసినటువంటి వాడినిగా ఉన్నానయ్యా, అయ్యా తెలుసో తెలియకో అయ్యా మాటల ద్వారానో చూపుల ద్వారానో క్రియల ద్వారానో తలంపుల ద్వారానో అయ్యా నీ ఎదుట నేను ఆయాస్కరమైన జీవితాన్ని జీవించానయ్యా, నన్ను క్షమించు అని దేవుని సన్నిధిలో నువ్వు క్షమాపణ అడగగలగాలి ప్రియమైన దేవుడి బిడ్డ. అంత మాత్రమే కాదు, ఈ వారంలో దేవుడు చేసిన మేలును బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అయ్యా ఈ వారం అంతా కూడా బ్రతికించినందుకు వందనాలు, ఈ వారం అంతా కూడా దీవించినందుకు వందనాలు, ఈ వారం అంతా కూడా సంరక్షించినందుకు వందనాలు, ఈ వారం అంతా కూడా నీ కృపా క్షేమములే నా వెంట ఉంచినందుకు నీకు వందనాలు. అయ్యా ఈ వారం అంతా కూడా మమ్మల్ని అయ్యా నీ స్వాధీనంలో ఉంచుకున్నందుకు వందనాలు, ఈ వారం అంతా కూడా నీ రెక్కల చాటును మరుగుపరిచినందుకు వందనాలు, ఈ వారం అంతా కూడా అయ్యా ఏ కీడు మన దరి చేరకుండా మా మార్గంలో ఉంచినందుకు నీకు వందనాలు అయ్యా అంటూ నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. ఇవేవి చేయర్లే కానీ దేవుని సన్నిధానంలోకి వచ్చి సగం ప్రార్థన నాకు వచ్చి, అయ్యా నా కుటుంబాన్ని దీవించు, అయ్యా నా సంఘము దీవించు, అయ్యా నాకున్నటువంటి ఈవులు నాకు దయచేయి, అయ్యా నాకు కావలసినట్టు అవసరతలు తీర్చు, అయ్యా నా కుటుంబంలో భారము తీర్చు, అయ్యా నా కుటుంబంలో ఉన్నటువంటి అవసరాలు తీర్చు అని మనం దేవుని సన్నిధిలో ఆ రకమైన ప్రార్థన చేస్తే మనకు జవాబు రాదు. జవాబు ఎందుకు రాదు అంటే నువ్వు ప్రారంభంలోనే, ప్రార్థన ప్రారంభంలోనే, ఆరాధన ప్రారంభంలోనే నువ్వు ప్రార్థనలో ఉండాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ప్రారంభ ప్రార్థనలో నువ్వు తనం దేవునికి తగిన మహిమ నువ్వు చెల్లించాలి. అంతే, దేవునికి సరైన మహిమ చెల్లించాలి. నువ్వు దేవునికి సరైన మహిమ చెల్లించకుండా ఆరాధన మధ్యలో వచ్చి అయ్యా నాకు అన్నీ సమకూర్చు అంటే నువ్వు దేవునికి చెల్లించాల్సింది చెల్లించట్లేదు, దేవునికి ఇవ్వాల్సిన మహిమ నువ్వు దేవునికి ఇవ్వట్లేదు, దేవునికి చెల్లించాల్సిన కృతజ్ఞతాస్తుతులు నువ్వు దేవునికి చెల్లించట్లేదు, నువ్వు దేవునికి చెల్లించవలసిన ఆరాధన నువ్వు చెల్లించట్లేదు. ఇవేవి చెల్లించకుండా ప్రార్థన మధ్యలో వచ్చి కూర్చొని అయ్యా నా కుటుంబము పాడైపోతా ఉంది, అయ్యా నా కుటుంబం అనారోగ్యం చేత పాడైపోతా ఉంది, నాకు ఈవులను దయచేయి అంటే ఆయన దయచేస్తాడండి? దేవునికి చెల్లించాల్సింది చెల్లించాలి. దేవుడికి చెల్లించవలసిన స్తుతి మనము దేవునికి చెల్లించాలి. ఈ స్వరం వింటున్నటువంటి ఆ దేవుని ప్రజలారా, దేవుని యొక్క ఆ వాక్యం సెలవిస్తా ఉంది. ఏది? మొదటి దినవృత్తాంతంలో గ్రంథము ఆ మాట చదువుకొని మనం ముగించుకుందాం. చివరి మాట 16వ అధ్యాయము చదవండి ఒకసారి. ఆ చివరిసారిగా ఈ మాట చదువుకొని మనం ముగించుకుందాం. ఏందట? యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యములు చేత పుచ్చుకొని ఆయన సన్నిధికి చేరుడి. పరిశుద్ధ అలంకారమగు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. భూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. దేవుడు ఈ మాటలు దీవించును గాక. అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. యేసయ్యా, ఈరోజు మీరు మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. యేసయ్యా, ఈరోజు మీరు మమ్మల్ని సజీవులుగా అయ్యా మమ్మల్ని మీ స్వాధీనంలో ఉంచుకున్నందుకు మీకు వందనాలయ్యా. యేసయ్యా, ఏమిచ్చి కూడా నాయనా నీ రుణాన్ని మేము తీర్చలేము నాయనా, మీకు వందనాలు. కొద్ది మందిగా అయినప్పటికీ అయ్యా ఈరోజు మీరు మమ్మల్ని బలపరిచారు. అయ్యా, ఈ స్వరం వింటున్నటువంటి బిడ్డలు కూడా మీరు బలపరిచారు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ స్వరం విని అయ్యా నన్నును క్షమించు, నీకు మహిమ తెచ్చే బిడ్డగా, నిన్ను ఆరాధించే బిడ్డగా, నీ ఎదుట వణికే బిడ్డగా నేను ఉంటానని ఎంతమంది బిడ్డలైతే ఈ స్వరం విని తీర్మానం చేసుకున్నారో, నీ ఎదుట కూడి ఉన్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే నైనా ఈ తీర్మానం చేసుకున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి రానున్న దినములలో నాయనా అయ్యా మీ లేఖనాల గుండా మమ్మల్ని సర్వసత్యంలోనికి మమ్మల్ని మీరు ముందుకు నడిపించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి కూడి వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని, ఈ స్వరం వింటున్నటువంటి ఆయా దేవుని ప్రజలు ఏ అవసరంతో ఉంటున్నారో, ఏ అనారోగ్యములతో ఉంటున్నారో, ఆయన ఏ సమస్యల చేత అయితే ఉంటున్నారో వారి సమస్యలన్నీ కూడా తొలగించి వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేసి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము మీరు అనుగ్రహించమని, రక్షణ భాగ్యము వారికి అనుగ్రహించమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించడిగి వందనాలు చెల్లించి వేడుకొనుచుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.